శ్రీమాతృ నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని అంటాం.
ఆషాఢ
ఇది రేపే రాబోతుంది. ఈ ఏకాదశికి ఉన్న పేరుకు తగ్గట్లుగానే మనలోని కోరికలన్నింటినీ సిద్ధింపచేసే శక్తి ఉంటుంది ఈ కామిక ఏకాదశికి. అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన నాలుగు నెలల కాలంలో వచ్చే మొదటి ఏకాదశి కావటంతో దీనికి అంతటి పరమ పవిత్రత చేకూరింది. శ్రీహరిని ఆరాధించటం వలన, శ్రీహరికి తులసి దళాలతో పూజ చేయటం వలన, అలాగే ఈ రోజున వెన్నను దానం చేయటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ ఏడాది ఈ కామిక ఏకాదశి జూలై ముప్పై ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరుపుకోబోతున్నాం. పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి తిథి ప్రారంభమయ్యేది జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సాయంత్రం నాలుగు నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది.
ఏ విధ
అదేవిధంగా ఏకాదశి తిథి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు యాభై ఐదు నిమిషములకు ముగుస్తుంది.
ద్వాదశి ముగింపు
ముగింపు సమయం వచ్చేసి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు ఇరవై ఎనిమిది నిమిషములకు ముగుస్తుంది ద్వాదశి.
రేపే ఎంతో శక్తివంతమైన కామిని ఏకాదశి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జూలై ముప్పై ఒకటవ తేదీ అనగా బుధవారం రోజున ఈ కామిని ఏకాదశి వచ్చింది. ప్రతి నెలలో వచ్చే ఏ ఏకాదశి రోజునైనా సరే ఇంట్లో పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. అలా చేసుకోవటం వలన దేవుని ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. మన ఇంట్లో ఉండే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఈ కామిని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి కాబట్టి ఈ కామిని ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకొని కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం వరిస్తుంది. ఈ ఏకాదశి తిథి నాడు ఎవరైతే ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో వారికి అతి శక్తివంతమైన అమృత యోగం పడుతుంది. ఈ ఏకాదశి నుండి మన పండగలన్నీ ప్రారంభమవుతాయి. అంటే వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి, ఇలా ప్రతి పదిహేను రోజులకి మనకి ఏదో ఒక పండగ వస్తూనే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంటిలో విష్ణుమూర్తిని పూజించినట్లయితే అతని ఆశీర్వాదం వలన అపర కుబేర యోగం ప్రాప్తిస్తుంది ప్రతి ఒక్కరికి.
ఈ ఏకాదశి తిథి అంటే ఆ విష్ణు భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితాల్లో ఎటువంటి కష్టాలు ఉండవు. అదేవిధంగా మనకు ఉన్న అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అదేవిధంగా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వలన రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఈ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతినిత్యము దీపారాధన చేయలేని వారు ఈ కామిని ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే చాలు, రోజు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది.
ఈ కామిని ఏకాదశి రోజున పూజ చేయాలి అనుకునేవారు ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిని అందంగా అలంకరించుకోవాలి. తర్వాత శ్రేష్టమైన ఆవు నేతిని లేదా నువ్వుల నూనెను ఉపయోగించి దీపారాధన చేయాలి. ఈ రోజున మరీ ముఖ్యంగా పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచి ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించటం వలన స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహం మనపై కలుగుతుంది. ఆ మహావిష్ణువుకు ఇష్టమైన తులసి ఆకులను మాలగా చేసి స్వామివారి మెడలో అందంగా అలంకరించటం వలన స్వామివారు మరింత ప్రీతి చెందుతారు. కానీ ఏకాదశి నాడు మాత్రం తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను కోసి వాటిని పూజ కోసం అందంగా మాలను సిద్ధం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు మన ఇంట్లో పూజ చేసినప్పుడు ఇంట్లో ఉన్నవారు అరటి పండును, ఉల్లిపాయను, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉండే చెత్తని బయట పడేయకూడదు. అంటే బూజులు దులపడం అలాంటివి చేయటం మంచిది కాదు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మికి పతిదేవుడు అయిన విష్ణువుకు ఎంత ఎంతో ఇష్టమైన రోజు కావున ఆ రోజున ఇలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందంట. కావున ఈ రోజున చెత్తను బయట పడేయడం మంచిది కాదని, అలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయి. ఈ కామిని ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేయాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది.
హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ కామిని ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ ఏకాదశి రోజున ఉప్పు కాబట్టి ఈ రోజున ఉప్పును తినకపోవటం చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రము తీసుకొని అందులో ఏడు లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలోకి విపరీతమైన డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి.
అదే
అదేవిధంగా అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున స్వామివారికి నైవేద్యంగా రెండు అరటి పళ్ళను కానీ బెల్లం ముక్కను కానీ నివేదించటం వలన స్వామివారు మరింత ప్రసన్నులవుతారు. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని యొక్క పూర్తి అనుగ్రహం వలన మనకి భోగభాగ్యాలు పొందుతాము. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంటిలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారంట. ముఖ్యంగా ఈ రెండు దీపాల్లో ఒకటి దీపం విష్ణువుకి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడినదంట. ఎవరైతే ఈ రోజున అంటే కామిక ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లోకి ఎప్పుడూ కూడా డబ్బుకి కష్టాలు ఉండవు. అదేవిధంగా భోగభాగ్యాలకు కొదవే ఉండదు. అలాగే ఈ ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది.
ఏ
ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారని భక్తుల నమ్మకం. కాబట్టి ఈ రోజున రావి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుని ముట్టుకొని నమస్కరించటం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. అదేవిధంగా మీ ఇంట్లో డబ్బు సమస్య లేకుండా డబ్బు పుష్కలంగా ఉంటుంది.
ఇంట్లో
ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అదేవిధంగా ఇంట్లో ఉన్న స్త్రీలు తలకి నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకి నూనె పెట్టుకున్నట్లయితే మన ఆయుష్ తగ్గుతుంది. అదేవిధంగా ఇంట్లో ఆదాయానికి మించి ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజు మన కాళ్ళకి నల్లదారం కట్టుకోవటం వలన ఏకాదశి రోజు నల్లదారం కట్టుకుంటే మనకు అదృష్టం కలిసి వచ్చి మనకు ఉన్న అన్ని డబ్బు సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఈ కామిని ఏకాదశి రోజున సాయంత్రం సమయాలలో అన్నం తినకూడదు.
సా
ఎందుకని అంటే ఈ ఏకాదశి రోజున వడ్లు ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినటం వలన అన్ని పాపాలన్నీ మన శరీరంలోకి చేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మనం త్వరగా అపర కుబేరులు కావాలి అంటే ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రటి గుడ్డలో మూట కట్టి మీ బీరువాలో పెట్టడం వలన, ఇలా చేస్తే మనకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఈ ఏకాదశి
నిజానికి ప్రస్తుత కాలంలో ఎంతోమంది దంపతులు పిల్లలు కనటానికి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ సంతాన ప్రాప్తి లభించదు. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి రెండు తామర పువ్వులను సమర్పించటం వలన మనకు సంతానం ప్రాప్తి లభిస్తుంది. సకల దేవతలు కూడా రావి ఆకుల్లో ఉంటారు కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మనం పూజ గది పెట్టి వాటికి పూజ చేసిన తర్వాత వాటికి నమస్కరించి ఆ ఆకులను మన పర్సులో పెట్టుకోవటం కానీ లేదా బీరువాలో కానీ ఉంచటం వలన మనకి ఎల్లవేళలా డబ్బు అనేది సమకూరుతూ ఉంటుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.